హాయ్ అండి. నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజైతే మనం ఈ వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ ఉల్లిపాయ టమాటో కర్రీని చేసి చూపించబోతున్నానండి. ఈ చలికాలంలో గొంతు బాగుండదు కదా, తరచూ జలుబు దగ్గు చేసేసి మనకి ఏమీ తినబుద్ధి కానప్పుడు నోటికి రుచిగా చేసుకోవాలి అంటే, అలాగే సింపుల్గా చేసుకోవాలి, టేస్టీగా ఉండాలంటే ఈ కర్రీ కంపల్సరీ అండి. సింపుల్గా చేసేసుకోవచ్చు, అలాగే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇంకా లేట్ ఎందుకు, మరి ప్రాసెస్ చేసేద్దామా? స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడెక్కాక జీలకర్ర ఆవాలు వేసేసి అవి చిటపటమన్నాక ఫస్ట్ ఇందులోకి ఒక 2-3 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేస్తున్నానండి. దీనివల్ల టమాటా కర్రీ అనేది చాలా ఫ్లేవర్గా ఉంటుంది. ఇందులోకి ఒక పెద్ద ఆనియన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేస్తున్నాను. అలాగే చిటికెడు పసుపు, అలాగే కరివేపాకు, వీటన్నింటిని ఇలా కలిపేసి మనము ఆనియన్స్ అనేటివి మెత్తబడేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ మనకి ఫ్రై అయితేనే ఈ టమాటో కర్రీ అనేది చాలా టేస్ట్ వస్తుందండి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యాక బాగా ఎర్రగా పండిన గుజ్జు ఎక్కువగా ఉన్న టమాటాని తీసేసుకొని ఇలా వీడియోలో చూస్తున్నట్లు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మనం ఈ కర్రీ టేస్ట్ అంతా వచ్చేదంతా ఈ టమాటా ముక్కల నుంచే అండి. లావు టమాటా అనుకోండి 5 నుంచి 6 ముక్కలు చేసుకోండి. మీడియం సైజు టమాటా పండు అయితే 4 ముక్కలుగా ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా చేసుకొని ఈ ఉల్లిపాయల్లో అంతా కలిపేసుకొని మూత పెట్టేసి మనము మధ్య మధ్యలో కలుపుతూ మనం టమాటా నుంచి కంప్లీట్గా గుజ్జు వచ్చేలాగా సిమ్లోనే ఉంచేసి మనము ఈ టమాటా కర్రీని చేసుకోవాలండి. మనం హైలో పెట్టేసామంటే టమాటాలోని గుజ్జు అంత రాకుండా పై పైనే మగ్గిపోతుంది, కూర అంత రుచి ఉండదు. సో మనం ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచేసి మధ్య మధ్యలో కలుపుతూ వీలైనంత సేపు మనము ఈ టమాటాని ఇలా ఇక్కడ చూస్తున్నాను చూడండి, ఇలా దాని నుంచి నీళ్లు వచ్చేలాగా మనము మూత పెట్టేసి ఫ్రై చేసుకోవాలండి. అలాగే టమాటా కర్రీ టేస్ట్ అంతా జ్యూసీ జ్యూసీగా రావాలి అంటే బాగా ఎర్రగా కండగా పట్టిన టమాటాను వాడుకోవాలి. అలాగే దాన్ని ఫ్రై చేసుకునేటప్పుడు ఇలా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా మ్యాష్ చేసుకుంటూ మనము టమాటా నుంచి గుజ్జు బయటికి వచ్చేలాగా వీలైనంత సేపు మనము టమాటాను మగ్గించుకోవాలి. చూడండి ఇక్కడ ఇలా మ్యాష్ చేయటం వల్ల వాటి లోపల ఉండే గుజ్జు కూడా బయటికి వచ్చేసి మనకి టమాటా కర్రీ నీళ్ళు అనేది వేయకుండా ఓన్లీ టమాటా నుంచి వచ్చే నీళ్ళతోటే మనకి టేస్టీ గుజ్జు కర్రీ వచ్చేస్తుందండి. ఇక్కడ ఇలా వీలైనంతసేపు బాగా మెత్తగా మ్యాష్ చేసుకొని మరి కొంచెం సేపు మూత పెట్టుకొని మరో కొంచెం సేపు ఒక 5 నుంచి 10 నిమిషాల సేపు ఫ్రై చేసుకోవాలండి.
ఇలా మ్యాష్ చేశాక మరి కొంచెం సేపు సిమ్‌లోనే ఉంచి టమాటాను మగ్గించానండి. చూడండి, టమాటోలోని గుజ్జంతా వచ్చేసింది మనకి. సిమ్‌లో ఉంచి మనం చాలాసేపు ఫ్రై చేసుకున్నాం కదా టమాటాను. అందుకే ఇలాగ మనం చుక్క నీళ్ళు వేయకుండానే ఓన్లీ టమాటాలతోటే ఇలా గుజ్జు గుజ్జుగా చేసుకోవచ్చండి. ఇలా ఫ్రై అయ్యాక మనము 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు వేస్తున్నానండి నేనైతే. ఒకవేళ మీకు ఇప్పుడు వేయటం ఇష్టం లేదు అంటే ఆనియన్స్ మగ్గిపోయాయి కదండీ! అప్పుడైనా వేసేసుకొని మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గిపోయాక టమాటా ముక్కల్ని వేసుకోవచ్చు. నేను అంతా టమాటా ముక్కలన్నీ ఫ్రై అయ్యాక వేసాను కదా! మరి కొంచెం సేపు ఫ్రై చేసేసి తర్వాత మన రుచికి తగ్గట్టు ఉప్పు, కారం వేసుకోవాలండి. టమాటా కర్రీకి కొంచెం కారం ఎక్కువగానే పడుతుందండి. ఎందుకంటే టమాటాలోని పులుపు బ్యాలెన్స్ అవ్వాలి అంటే మనం వేసుకునే ఉప్పు, కారాల నుంచి వస్తుందండి. సో, కొంచెం మనకు కావలసినంత మన రుచికి సరిపడా ఉప్పు, కారం వేసేసి అది అంతా కలిసేలాగా కలుపుకొని ఒక్కసారి టేస్ట్ చూడండి. అంటే మనం వేసిన ఉప్పు, కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకున్నాక మరి కొంచెం సేపు మూత పెట్టి ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం కొత్తిమీరను కూడా వేసేసి ఇది అంతా కలిసిపోయేలాగా కలిపేసి మరొక 5 నిమిషాలు, అంటే మనము కూరని చేసేటప్పుడు ఆయిల్ వేసాం కదండీ! ఆ ఆయిల్ పైకి తేలేంత వరకు మనం మూత పెట్టి మగ్గించుకోవాలండి. చూడండి, నేను వేసిన ఆయిల్ మొత్తం ఇలా వచ్చేసింది. పైకి తేలింది కదా! సో, టేస్టీ టేస్టీ ఆనియన్ కాంబినేషన్‌లో టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ కదా అండి టమాటా కర్రీ చేసుకోవటం. ఒకసారి ఈ కాంబినేషన్‌లో ఈ పద్ధతిలో మీరు టమాటా కర్రీని చేసి చూడండి. ఒక్కసారి టేస్ట్ చూసారనుకోండి, ప్రతిసారి మీరు ఇదే విధంగా ఇదే పద్ధతిలో చేసేసుకుంటారండి. చాలా చాలా బావుంటుంది. ఈ వాతావరణంలో మనకి నోరు బాగలేనప్పుడు, ఏమి తినబుద్ధి అవ్వనప్పుడు, ఏమి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు టమాటా కర్రీని ఆనియన్ కాంబినేషన్‌లో ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నేనైతే ఈరోజు ఈ టమాటా కర్రీని సర్వ్ చేసేసి వేడి వేడిగా ఆమ్లెట్ వేసుకొని, చపాతీ వేసుకొని నంచుకొని తింటున్నానండి. ఈ కర్రీ చపాతీకైనా బావుంటుంది. అలాగే రైస్‌కైనా బావుంటుందండి. వేడి వేడి ఆమ్లెట్, వేడి వేడి చపాతీ, అలాగే వేడి వేడిగా ఆనియన్ కాంబినేషన్‌లో టమాటో కర్రీ. ఈ simple and tasty tomato curry video మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్‌కి షేర్ చేయండి. మరిన్ని రుచుల కోసం మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. One happy.